బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండో వార్డులో వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఇప్పుడు కొత్తగా పార్టీలో చేరిన వారు, మొదటి నుంచి పార్టీలో ఉన్నవారు అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేసుకుని పార్టీ గెలుపు కొరకు కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా మాట్లాడుతూ, నేను గెలిచిన వెంటనే కోవూరు నియోజకవర్గంలో మంచినీటి సమస్య లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న నాయకులు అభివృద్ధిని గాలికి వదిలేసి కమిషన్ల కొరకు పనిచేసే వాళ్ళని, నేను అలా కాదని వచ్చిన నిధులన్నీ నియోజకవర్గ అభివృద్ధి కొరకే ఖర్చు చేస్తానని అన్నారు.
నాయకులు ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి పవన్, లక్ష్మీనారాయణ, రాజేంద్ర తనతో
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండో వార్డులో వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఇప్పుడు కొత్తగా పార్టీలో చేరిన వారు, మొదటి నుంచి పార్టీలో ఉన్నవారు అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేసుకుని పార్టీ గెలుపు కొరకు కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా మాట్లాడుతూ, నేను గెలిచిన వెంటనే కోవూరు నియోజకవర్గంలో మంచినీటి సమస్య లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న నాయకులు అభివృద్ధిని గాలికి వదిలేసి కమిషన్ల కొరకు పనిచేసే వాళ్ళని, నేను అలా కాదని వచ్చిన నిధులన్నీ నియోజకవర్గ అభివృద్ధి కొరకే ఖర్చు చేస్తానని అన్నారు.
పాటుగా కోరుచున్నాను. వీరందరూ మన హరిజనవాడికి సంబంధించినటువంటి యూత్. వీళ్ళందరూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మరియు ఇతర పార్టీల నుంచి కూడా మన తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తూ, వీళ్ళందరినీ ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ఇక్కడ అందరూ కలిసి ఏ విధంగా పనిచేసుకుంటున్నామో అదే విధంగా ఇంకా కలిసికట్టుగా పనిచేసుకుంటూ అందరం ఒక కుటుంబంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేడం గారికి మనస్ఫూర్తిగా ఈరోజు తెలియజేస్తున్నాం.
వాళ్ళు కూడా ఉన్నాడు. తిరగ తట్టే నిలబడిపోతాడు. ముఖం ఏదే క్లచ్ ఉండే ముఖం జేబులో. తలకాయలు ఎగిరిపోతున్నాయి వా.
Babasha, Karimulla, Akbar Basha, Rafi, S K Babu, Muttuhar, Senaiah, Ravi, Chand Basha, Munir, Iliyaz, Adil Basha, Karimulla, Khaleel, Shameer, Asif, N Chandu, Chandra, Dikshit, Yamini, Rohit, Bharat, Sukumar, Sandeep, Chinnu.
TDP నాయకులు.
బుచ్చిరెడ్డిపాళెంలోని రెండో వార్డులో హరిజనవాడ యువకులు, నాయకులు, అదేవిధంగా పదమూడు పద్నాలుగు వార్డులోని నాయకులు, యువకులు అందరూ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ ఇదివరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఇతర పార్టీలో ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద తెలుగు ఇష్టంతో, అభిమానంతో ఈరోజు వచ్చి ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ అందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చాను, పోటీ చేస్తున్నాను. మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, అదేవిధంగా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, ఆయన్ని కూడా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంత ఎంతో అభిమానంతో, నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులందరూ వచ్చి ఈ విధంగా రోజు పార్టీలో చేరుతూనే ఉన్నారు. నాకు క్యాంపెయినింగ్తో టైం లేకపోయినా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడే చేరాలని చెప్పారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది అది కాకుండా ఇంటి దగ్గర వచ్చి చేరుతున్నారు. వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ప్రజా సేవ కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నాకు ఇంత ఆదరణ చూపిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సమస్యలన్నీ ఎటువంటి అయినా కానీ నేను ప్రతి గ్రామానికి వెళ్తున్నాను, ప్రతి దగ్గర చూస్తున్నాను. నేను మొదట రాజకీయంలోకి రావడం ఇప్పుడే అయి ఉండొచ్చు, కానీ మేము అభివృద్ధి చేసాం, మేము పనులు చేసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్తున్నారు. ఏ ఊరికి పోయినా కనీస అవసరం తాగడానికి నీళ్లు లేని ఊర్లు ఎన్నో ఉన్నాయి, ఇళ్ళు లేకుండా ఉన్నాయి, రోడ్లు లేకుండా ఉన్నారు, చవిటి కాలువలు లేకుండా ఉన్నారు. ఇవన్నీ మనకి మామూలుగా జరగాల్సిన పనులు. అవి కూడా ఐదు సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోలేదు ఏ గ్రామం కానీ. అభివృద్ధి పక్కన పెడితే తాగునీరు సమస్య అనేది చాలా చిన్న సమస్య అది, కానీ వాళ్ళకి అది పెద్ద, గ్రామస్తులకి పెద్ద సమస్య, మనకి అది తీర్చడం చాలా చిన్న సమస్య. అది కూడా తీర్చలేని నాయకులు ఈరోజు మైకులు తీసుకొని ఉపన్యాసాలు చెప్తూ మేము ఆరు సార్లు గెలిచాం, ఏడు సార్లు గెలిచామని చెప్తున్నారు. కాబట్టి నేనైతే మీకు ఒకటే మాట ఇస్తున్నాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఏ గ్రామంలో అయినా కానీ మనకి కోవూరు నియోజకవర్గంలో ఎనభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి, ఎక్కడ కూడా తాగునీరు సమస్య అనేది మాత్రం లేకుండా తప్పకుండా చేస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఎందుకంటే మొట్టమొదటి అదే మనకి ప్రతిరోజు అవసరం. ఫస్ట్ ఆ అవసరం తీర్చుకొని కొరవన్నీ తీర్చుకుంటాం. కాబట్టి మీరందరూ తప్పకుండా మరోసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను, నాకు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించాలని చెప్పి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పార్టీ పార్టీలో జరుగుతున్న యువకులందరూ ఇప్పుడు చాలామంది vote for first vote for C B N అని చెప్పి ఒక ఇది ఉంది కదా, దానికి సంబంధించిన యువకులు ఎంతోమంది ఉన్నారు. నేను తిరిగి ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసే లోపల మీ అందరి చదువులు అయిపోతాయి అనుకుంటున్నాను. అప్పుడు మీకు అందరికీ నిరుద్యోగం అనేది లేకుండా ఏదో ఒక మా ఏదో ఒక దారిలో మీకు ఉద్యోగాలు మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న సెజుల ద్వారా అయితేనేమి, మిగతా వాటి ద్వారా అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అయితేనేమి ఎలాగైనా సరే సాధించి మీ అందరికీ, మీరందరూ నన్ను ఒక అమ్మలాగా చూపించి నా వెనకొస్తున్నారు. నేను కూడా మిమ్మల్ని అందరినీ నా బిడ్డల్లాగా చూసుకొని మీకు అందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చేది ఏ దారున్నా కానీ తప్పకుండా దాన్ని చూస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. నేను కానీ ప్రభాకర్ రెడ్డి సార్ కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ప్రజల మధ్యనే ఉన్నాం, కానీ అప్పుడు కొంతమంది ప్రజలే మాకు తెలిసిన వాళ్ళే మా దగ్గరకు వచ్చి సహాయం పొందేవాళ్ళు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంతో మంది, అప్పుడు నలభై మందికి చేస్తే ఇప్పుడు నాలుగు వందల మందికి చేయగల చేయగలము అనే ఆశతో మేము వచ్చాము. అదేవిధంగా మీకు అందరికీ తప్పకుండా అందుబాటులో ఉంటాము. మేము ఏమి వ్యాపారాలు చేసినా, ఏమి డబ్బులు సంపాదించినా అది మాకు ఒక సిస్టమాటిక్ వ్యాపారం ఉంది, దానికి మనుషులు ఉంటారు, దాన్ని చేసుకుంటా మేము ఇక్కడ ఇక్కడ ఉండి మీకు అందరికీ చేస్తాం. అంతేగాని మాకు ఇక్కడ నెల్లూరు వదిలేసిపోయి చేసే వ్యాపారాలు ఏం లేవు. ఎందుకంటే మాకు ఇసుక వ్యాపారం లేదు, గ్రావెల్ వ్యాపారం లేదు, అవన్నీ తీసేసుకొని ఎక్కడ దాచిపెట్టుకోవాలో అది కూడా మాకు తెలియదు. కాబట్టి అవన్నీ మాకు అవసరాలు లేవు. కాబట్టి మేము నెల్లూరులో మీ కళ్ళ ముందే మీ దగ్గరే ఉంటాం, మీ పనులే చేస్తాం. గవర్నమెంట్ డబ్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఎటువంటి కమిషన్లు ఆశించకుండా, ఎటువంటి కమిషన్ లేకుండా దాన్ని చేస్తేనే మీ అన్ని పల్లెటూర్లు బాగుపడిపోతాయి. కాబట్టి నేనైతే తప్పకుండా మాటిస్తున్నాను మీకు, ఎప్పుడూ చెప్పినట్టే అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, వివాద రహిత కోవూరు నియోజకవర్గం మీ అందరికీ కోవూరు ప్రజలకి అందిస్తానని మరోసారి మాటిస్తున్నాను.